అవునా, నిజమా? మరి ఇన్ని రోజులు నువ్వు కొడితే నా పరిస్థితి ఏంటి?
కావేరి, నీ పేరు నాకు నచ్చలే, మార్చేయి.
పోయింది మిమ్మల్ని లుక్. ఏముందండి, మీరు కొట్టాలి, నేను పడాలి.
మరి పెళ్ళామంటే వడాలి, భర్త పొల్లు పొల్లు కొట్టాలి. అందుకే కదనే మీ అయ్యమ్మ దగ్గర కట్నం తీసుకోలే.
కళ్యాణ లక్ష్మి తీసుకున్నారు కదండి.
కట్.
బయటకి వెళ్ళి sound. Ready, roll camera, action.
అందుకే కదనే మీ అయ్యమ్మ దగ్గర కట్నం తీసుకోలే.
కళ్యాణ లక్ష్మి తీసుకున్నారు కదండి.
అది మీ అయ్య బీరువాలకి వెళ్ళి ఇయ్యలేదు కదండి. షాక్. ఒక్క నిమిషం, ఈ షాక్ అంతే.
Shock okay okay ready.
Okay ready. మీ అయ్య బీరువాలకి వెళ్ళి ఇయ్యలేదు కదండి.
Ready, roll camera,
మీ అయ్య బీరువాలకి వెళ్ళి ఇయ్యలేదు కదండి.
ఇంకా ఇంకా కావాలా?
camera.
అవునే, నీ పేరేంది?
కావేరండి.
కావేరి. నీ పేరు నాకు నచ్చలే, మార్చేయి. ఆ నోరు తెరవకు, కడుపుల పేగలు కనిపిస్తాన్నాయి.
అమ్మ సరే కొట్టండి, మిస్ అయింది.
ఇంకొంచెం రావాలి ఏదో. ఏంటంటే
ఒకసారి చూపి.
Ready, roll camera.
అవునే, నీ పేరేందే?
కావేరండి.
కావేరి. నీ పేరు నాకు నచ్చలే, మార్చేయి. ఆని అంత పెద్దగా నోరు తెరవకు, కడుపులో పేగులు కనిపిస్తాన్నాయి.
సరేనండి కొట్టండి.
ఏంది మరి అంతగానం దింపుతాను? కట్.
ఆ డైలాగ్ లేదు.
అది లే.
Ready, roll camera,
నేను నా డైలాగ్ తర్వాత నువ్వు.
action.
అమ్మో అదే ఇంకా కొడితే చచ్చిపోయేటట్టున్నానే.
అవునా, నిజమా? ఇన్ని రోజులు నువ్వు కొడితే నా పరిస్థితి ఏంటిది అనుకున్నావు?
ఎన్న చూపిందా dialogue?
Roll camera, action.
ఏ అద్దే, మనం పవిత్ర బంధం సినిమాల వెంకటేష్ సౌందర్య లెక్కుందామే.
ఇంకేమన్నావురా? భర్తలు కొడితే భార్యలు పడల్నారా? అదే మేము తిరిగి కొడితే నీ బతుకులు ఏమైతాయిరా?
అబ్బా
కరెక్ట్ వచ్చింది, నాది నువ్వు అయిపోయింది, కరెక్ట్ వచ్చింది.
ఎంత ఘోరంగా చేసినావు తెలుసా?
గట్టి కొట్టు.
Ready, roll camera,
ఇది ఉన్నది కదా, తాగు ఇంకా.
action.
ఒకటే బుక్క.
ఏ అద్దే, పవిత్ర బంధం సినిమాల వెంకటేష్ సౌందర్య లెక్క ఉందేమే మనం.
ఇంకేమన్నావురా? భర్తలు కొడితే భార్యలు పడల్నా? అదే మేము తిరిగి కొడితే మీ బతుకులు ఏమైతాయిరా?
ఏ అమ్మ, ఈ ఫీల్ రాలే, గట్టి కొట్లే.
కొట్టు గట్టి కొట్టు.
గట్టిగా కొట్టాడికి నిజంగానే ఫీల్ రావన్నట.
ఇప్పుడు కొన్ని తీసుకో, కొన్ని తీసుకో నాకు.
Ready roll camera యాక్షన్.
ఏంద్రా నువ్వు వెళ్తే నువ్వు వెళ్తే చచ్చిపోయిన మా అయ్యా ఆత్మరావు అన్నారా?
అయ్యో గట్లన్నా నాయే.
ఇంకేమన్నావు? నువ్వు కొడితే నేను పడన్నారా?
ఏ అద్దే, పవిత్ర బంధం సినిమాల వెంకటేష్ సౌందర్య లెక్క ఉందాం.
ఆడోళ్ళను కొడితే మొగోళ్ళు.
ఒక్క నిమిషం అమ్మా. Roll camera action.
కళ్ళొచ్చింది నీ అవ్వ. కమ్మటి వాసన వస్తుంది. ఓ పోరి, నువ్వు ఉల్లిగడ్డ కోస్తేనే చికెన్ చికెన్ వండినట్టు వాసన వస్తుంది నాకు. కొయ్యి జల్ది కొయ్యి, కడుపంతా ఎక్కిత పడుతుంది.
కొత్త అయిపోతుందా?
లవ్ సక్కదనం కూర్చున్నవే.
ఆపు నేను సరసం.
Right cut. Roll camera action.
దబ దబంది ఏ ఆకలి అవుతుంది.
ఆగండి, మీకేం తెలుసు? జర పోతే ఏమవుతుంది కొద్దిగా.
మారుతారులే అనుకున్నా, కానీ ఆ మార్పు నీలో రాలే. ఆ మార్పు నీలో కనపడలే. ఆ మార్పు నీలో రాలే, లేకపోతే కనపడలే, రెండిట్లో ఏదైనా ఒకటి. అని ఆడి కట్ అయింది. కట్ అయిన తర్వాత ఇంకా ఇంకొకటి
ఆడికి కట్ చేసినాక అది.
ఆడి కట్ చేద్దాం. ఓకేనా? అర్థమైంది కదా? ఓకే.